దేవుని మహాకృపను బట్టి, ప్రేమను బట్టి నేను ఎక్కువగా ప్రేమించేటటువంటి క్రైస్తవ సమాజానికి నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. నేను ఎక్కువగా ప్రేమించే క్రైస్తవ సమాజం అంటే నేను క్రీస్తు సంఘమునకు చెందినవాడును కాబట్టి క్రీస్తు సంఘము వారినే ప్రేమిస్తున్నానని అనుకోకండి. ప్రపంచంలో ఉన్నటువంటి ఏ పేరు పెట్టుకున్న సంఘం వారైనా కానీ వారందరూ బైబిల్ పట్టుకుంటున్నారు కనుక వారందరినీ కూడా ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అయితే నా ప్రేమలో ఆవేదన, ఒక బాధ ఉన్నదనే సంగతి మర్చిపోకండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి, ఒక ఆశ్చర్యకరమైన సంగతి మీతో ప్రస్తావిస్తాను. ఎవరు హట్టవ్వకండి, బాధపడకండి. కోపం వచ్చినా కానీ చివరి వరకు చూడండి. నేను చెప్పే విషయాలను తేలిగ్గా తీసుకోకండి, బాగా పరిశోధించండి. దేవుని వాక్యం పరిశోధించడం మంచిదే కదా, పరిశోధించండి. నిజానిజాలు నిర్ధారణ చేసుకొని మీరు అందరు కూడా లోటుపాట్లు ఉన్న వారు ఎవరైనా కానీ సరిదిద్దుకోవాలని ఆశపడతా ఉన్నాను. ఎక్కువ మంది క్రైస్తవులు దేవునిలో ఉన్నామన్న భ్రమలో దేవునికి విరోధంగా బ్రతికేస్తూ ఉన్నారు. దేవునికి శత్రువులుగా, వ్యతిరేకంగా బ్రతికేస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. వారు సత్యములో ఉన్నామనే భ్రమలో అసత్యములో ముందుకు కొనసాగుతున్నారు. అది కూడా బలంగా కొనసాగుతున్నారు. ఇది చాలా విచారకరమైన సంగతి. అంటే వారు చాలా ప్రమాదపు అంచుల్లో ఉన్నారని మనం గమనించాలి. సాతాను బంధకంలో ఉన్నారని గమనించాలి. అది వారి తప్పు కాదు, సాతాను తప్పే. సాతాను భ్రమ పెట్టి అసత్యము సత్యమని నమ్మే విధంగా అనేక మందిని చెరలో ఉంచాడు. అయితే కొంత మట్టుకు వీరిది కూడా తప్పే. ఎందుకంటే బైబిల్ చేతిలో ఉంటుండగా దాన్ని పరిశోధించకుండా ఎవరినో ఫాలో అవ్వడం అనేటటువంటి జరుగుతూ ఉంది. మనము ఎవరైనా మన వాక్యం బోధించినప్పుడు అది వినడం మాత్రమే కాకుండా అది నోట్ చేసుకుని లేఖనాలు నిజంగా అలా చెప్తున్నాయా లేదని మరి పరిశోధించాలి. బెరయ క్రైస్తవులు అదే చేశారు. అందుకే వారి గురించి ఏమన్నాడంటే, వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే ఘనులై ఉండేది కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున ఉన్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములు పరిశోధించుతూ వచ్చిరి అన్నాడు. వారు ఘనులు. మీరందరూ కూడా ఘనులై ఉండాలంటే, అంటే మనమందరం కూడా ఘనులై ఉండాలంటే ప్రతిదినము మనం వినే లేఖనాల్ని బైబిల్ తీసి పరిశోధించాలి. అది జరుగక చాలామంది ఒకవేళ పరిశోధించిన జ్ఞానం చాలక కూడా కొంతమంది భ్రమలో బ్రతికేస్తున్నారు. దేవునిలో ఉన్నామనే భ్రమలో, సత్యములో ఉన్నామనే భ్రమలో, అసత్యములో అనుకోకుండా సాతాను వలలో వారు బ్రతికేస్తున్నారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదమూడు నుంచి చూసినట్లయితే పదిహేను వచనాల్లో ప్రభుని యేసుక్రీస్తు పలికిన మాటలు కొన్ని ఉన్నాయండి. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును. ఎంతవరకు ద్వారం అన్నాడు. ఆ దారి విశాలము, దారి అనే పదము, ద్వారమైన పదం వాడుతున్నాడు ప్రభు ఇక్కడ. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమునైనది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమునయున్నది, దాని కనుగొను వారు కొందరే అంటూ పదిహేను వచనములో అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మం వేసుకుని మీ యొద్దకు వత్తురు గాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. పాప చాలా మంది సేవకులకి వారు తోడేళ్ళని వారికి తెలియదు, వారు కూడా సేవకులైన భ్రమలో ఉన్నారు. దారి అంటే సంఘమును సూచిస్తుంది, ద్వారము అన్న దారి అన్న సంఘాన్ని సూచిస్తుంది. అన్ని సంఘములు కరెక్ట్ కావు. ప్రభువు తన ప్రాణం పెట్టి మొదటి శతాబ్దములో కట్టిన సంఘమే నిజమైనది. దాని కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆ సంఘమే తన సంఘము, ఆయన క్రీస్తు గనుక అది క్రీస్తు సంఘం. ఇది ఎన్నిసార్లు చెప్తాను, నేను చెప్తూనే ఉంటాను. కొంతమందిని గ్రహించే వరకు, ఒకరైనా గ్రహించే వరకు నేను చెప్తూనే ఉంటాను. ఓకే, అయితే ఇరుకు ద్వారము చాలా తక్కువ మంది కనుగొంటారు. అందుకే నిజమైన సంఘములో తక్కువ మంది ఉంటారు. అబద్ధ సంఘములో విశాల మార్గము, చర్చిలో గెంతినా చెల్లుతుంది, స్వంత సాక్ష్యాలు చెప్పినా చెల్లుతుంది, దొరిలినా చెల్లుతుంది, ఏమైనా చెల్లుతుంది. అది విశాలమైన మార్గం కనుక అందులో వేల మంది కుప్ప కుప్పలుగా సంఘము నిండా పెద్ద బిల్డింగ్లు నిండా ఉంటారు. అయితే వీరేమనుకుంటారు, ఎంతమంది పలానా సంఘములు ఉన్నారు, వారందరూ నరకానికి పోతారా, అది ఒట్టిదేనా? మీ సంఘంలో ఎంతమంది ఉన్నారండి? చాలా తక్కువ మంది ఉన్నారు, మీరే రక్షణ లేనివారు అనేటటువంటి విధానములో వారు మాట్లాడతారు. కానీ ప్రభు చెప్తున్నాడు, ఇరుకు మార్గములో ఉన్నవారు చాలా తక్కువ మంది, దాన్ని కనుగొని వారు కొందరే అన్నాడు. ఈ సమయంలో ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. నోవహు జల ప్రళయం సమయంలో ఓడలో ప్రవేశించే వారు కేవలం ఎనమండుగురే వారు రక్షణ పొందారు. లోకములో లెక్కలేనంత మంది మునిగిపోయారు.
వారు హ్యాపీగా ఉన్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్లిగించుకుంటున్నారు, ఇల్లు కడుతున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. జలప్రళయం రాకముందు మేమే కరెక్ట్ అనుకున్నారు. నోవాహు సువార్త వారు వినలేదు, ఓడలో ప్రవేశించలేదు, మునిగిపోయారు. ప్రభు రాకడ కూడా అలాగే ఉంటుందని ప్రభు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సమయంలో మొదటి తిమోతి నాలుగవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుదామంటే నాలుగు వచనాలు చదవాలి కానీ రెండు వచనాలు చదువుతున్నాను నేను. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురును ఆత్మతేటగా చెప్పుచున్నాడు. మనం ఇప్పుడు కడవరి దినాల్లో ఉన్నాం. ఇక్కడ కొంతమంది సేవకులు వేషధారణ చూపిస్తున్నారు. ఎలాంటి వేషధారణ అంటే వారు పెద్ద భక్తుల్లా చెప్పుకుంటారు, రెవరెండ్ అని పేరు పెట్టుకుంటారు, రకరకాల బిరుదులు ధరిస్తారు, స్వస్థత వరములున్న దైవ సేవకుడని పేర్లు పెట్టుకుంటారు. అయితే ఆనాటి అపోస్తులు ఏ పేర్లు ధరించలేదు. వారు కేవలము వారు దాసులమని చెప్పారు, సేవకులమని చెప్పారు. అయితే నేడు చాలామంది బోధకులు వేషధారణ కలిగి ప్రత్యేక స్పెషల్ డ్రెస్సులు కూడా వేసుకుంటారు, మాట్లాడే స్టైల్ కూడా మార్చేస్తున్నారు. వారి వేషధారణ చూసి మోసపోయి దెయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి ఈ వేషధారణ వల్లను, రెండవది దెయ్యముల బోధ. దెయ్యముల బోధ అంటే ఏంటి? దేవుని వాక్యము చెబుతున్నట్టుగా అబద్ధాన్ని బోధించడం, దేవుని చిత్తము కాకుండా వేరేది బోధించడం, అది దెయ్యముల బోధ. దాన్ని దాన్ని అంటే వాక్యము కల్పితమైతే అది దెయ్యముల బోధ. చేతిలో బైబిలే ఉంటుంది కానీ వారి అభిప్రాయాలు చెప్తారు బైబిల్ పట్టుకొని. పాత నిబంధన లేఖనాలు తీసి వారి దీవెనలు తీసి ఇది మీ దీవెనలు అని నేటి క్రొత్త నిబంధన కాలం వారికి రుద్దుతూ ఉంటారు. ఆనాటి వారి దీవెనలు మన దీవెనల కింద భ్రమ పెట్టి వీరు భ్రమపడి భ్రమ పెట్టి చెప్తా ఉంటారు. అది నిన్న నిజమని నమ్మిన అమాయక క్రైస్తవులు వారి బలలో ఉండి బ్రతికేస్తూ ఉంటారు. ఓకే, విశ్వాస భ్రష్టులు అవుతున్నారు వాళ్ళు. అంటే విశ్వాసము కలిగి ఉన్నారు కానీ అది భ్రష్ట విశ్వాసం. ఎంత విశ్వాసం ఉన్నా కానీ ఆ విశ్వాసం సరైంది కాకపోతే వారు భ్రష్టులనే అర్థం. ఈ సంగతి మనం గమనించాలి. అయితే నేడు అబద్ధికులు చాలా మంది లోకంలోకి వచ్చారు. కనుకనే మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం చూద్దామండి. అక్కడ యోహాను గారు ఏం రాస్తున్నాడో, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు.
అనేకులు బయలు వెళ్ళి ఉన్నారని చెప్తున్నారు. ఇది అబద్ధము కాదు. భక్తుని యోహాను రాశాడంటే అది నిజం. అనేకులు లోకంలోకి వచ్చేస్తున్నారు. మనమేమనుకుంటాం, మనం అర్థం కాక, మన జ్ఞానం లేక అందరూ దైవ సేవకులు అనుకుంటున్నాం. కానీ ఇక్కడేమంటున్నాడు, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి ఆత్మను నమ్మవద్దు, ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి అన్నాడు. ఎవరు పరీక్షించగలరు? వాక్య పరిజ్ఞానం గలవాడే పరీక్షించగలడు. మాలాంటి వారు పరీక్షిస్తున్నాం కాబట్టి ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. వాక్యము చెప్తున్న విధానం వేరు, వాక్యములో ఉన్నది వేరు, వారు అర్థం చేసుకున్నది వేరు, వారు బోధించేది వేరు. కాబట్టి వారు అబద్ధ ప్రవక్తలు. ఆరో వచనంలో చూసినట్లయితే, మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందును బట్టి మనము సత్య స్వరూపైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. దేవుని చిత్త ప్రకారం బోధించినప్పుడు చాలా మందికి నచ్చడం లేదు. దీన్ని బట్టించి వారు భ్రమపరచు ఆత్మను కలిగి ఉన్నారు. మేము బోధిస్తుంటే చాలా మంది చిరాకు పుట్టేస్తుంటది, ఇది వద్దంటారు, అది వద్దంటారు అని. కాబట్టి వారు ఏమై ఉన్నారు? దీన్ని బట్టించి వారు భ్రమపరచు ఆత్మ కలిగి ఉన్నాడు కనుకనే వారు మన మాట విన్నారు అని ఇక్కడ రాయబడి ఉంది. సాతాను భ్రమలో చాలా మంది వారికి తెలియకుండానే దేవుని పరిచారకులమనే భ్రమలో సాతాను యొక్క పరిచారం చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇది అత్యంత విచారకరము, జాలి కలిగించే విషయం. చాలా బిజీ షెడ్యూల్ పెట్టుకొని అబద్ధ సంఘాల్లో, అబద్ధ బోధల్లో వ్యర్థం చేసుకుంటున్నారు. చాలా నిజాయితీ వల్ల ఉంటుంది, కానీ ఆ నిజాయితీ అబద్ధ వాక్యంలో ఉంటుంది. దేవుని సేవ అనుకుని సాతాను పరిచర్యలు వారు ఉంటున్నారు. అందుగురించి ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. రెండో కొరింథీ పదకొండో అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వచనాల్లో పౌలు గారు రాస్తూ చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఏలయనగా అట్టి వారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషం ధరించుకుని వారయుండి దొంగ అపోస్తులను మోసగాండ్ర పనివారునై ఉన్నారు. నేడు అపోస్తులు లేరు. ప్రభు పన్నెండు మంది మాత్రమే అపోస్తులు ఎన్నుకున్నాడు. ఒకవేళ పదమూడో వాడంటే ఆయన పౌలు మాత్రమే. ఈనాడు అపోస్తులు లేరు, వారి కాలం అయిపోయింది. ఇప్పుడు మనము అపోస్తుల కాలంలో లేము. కానీ కొంతమంది మేము అపోస్తులమని పరిచయం చేసుకుంటే చాలా మంది నిజమని భ్రమలో ఉన్నారు. వారెవరంట? దొంగ అపోస్తులను మోసగాండ్ర పనివారునై ఉన్నారు. ఇక్కడ విషయం చెప్పాలనుకుంటున్నాను. గుడ్డివాడు గుడ్డివానికి దారి చూపితే ఇద్దరు గుంటలో పడతారు. ఈ విషయం ప్రభు చెప్పారు. కాబట్టి ఈ దొంగ అపోస్తుల యొక్క నడిపింపులు నడిచిన వారు కూడా గుంటలో పడతారని సంగతి గమనించాలి. పద్నాలుగు వచనమండి. ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు.
అదే సాతాను వెలుగుదూత వేషం ధరించుకుని దైవ సేవకుల్లాగా భ్రమ పెట్టి కొంతమందిని తన గ్రిప్లో ఉంచుకున్నాడు. వీరు బైబిలే పట్టుకుంటారు, భక్తిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, కానీ చెప్పేది మాత్రం అబద్ధవాక్యం. వారున్న స్థితి కూడా అబద్ధపు స్థితిలో ఉన్నారు. ఎందుకంటే నేడు అపోస్తులు లేరు. తర్వాత గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకున్నట్టు గొప్ప సంగతి కాదు, వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. కాబట్టి అమాయకంగా చాలా మంది భ్రమలో ఉండి నరకానికి పోతున్నారు. అందుకే సొలొమోను రాజుగారు ఒక మాట చెప్పారండి, సామెతల గ్రంథం పద్నాలుగు పన్నెండులో, ఒక్కని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. అంటే నరకానికి పోతున్నారు. చాలా కరెక్ట్గా ఉన్నామని ఫీల్ అవుతూనే నరకానికి పోయే పరిస్థితి కొందరు కలిగి ఉన్నారు సంగతి. అది చాలా విచారకరం. కాబట్టి నేను క్రైస్తవ సమాజానికి విషయాలు బోధిస్తున్నాను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వచనాలు మీ అందరికీ క్రైస్తవ సమాజం తెలిసిన మాటలే కానీ అవి చదువుదాం అనుకుంటున్నాను. ఇరవై ఒకటి నుంచి చదువుతున్నాను. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును అని చెప్తున్నాడు. తండ్రి చిత్తం ఏమిటో అనేకులకు తెలియదు. ఈ మనుషులు బోధించినటువంటి మానవ కల్పితాలే తండ్రి చిత్తమని భావిస్తున్నారు. అందుకే అంటాడు ప్రభు, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములు అని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు అని యెషయా మిమ్మును గూర్చి చెప్పిన మాట సరియే అని ఆనాడు వారితో చెప్పాడు. ఈనాడు వీరి విషయంలో కూడా అది సరిపోతుంది. నెక్స్ట్ మత్తయి ఏడు ఇరవై రెండు ప్రభు రాకడ గురించి చెప్తున్నాడండి. ఆ దినమందు రాకడలో అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. చాలా మంది వచ్చి నేడు క్రైస్తవ సమాజం అద్భుతాలు నమ్ముతున్నారు, సూదికలు నమ్ముతున్నారు, ప్రవచనాలు ప్రవచనం చేస్తున్నారు, ఎన్నో జిమ్మికులు చేస్తున్నారు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయు వారలారా నా యొద్ద పొందిన వారితో చెప్పుదును. అక్రమం చేశారు, క్రమంగా మిమ్మల్ని ఎవరు చేయమన్నారు అద్భుతాలు? మీకు ఎవరు అద్భుతాలు చేయమన్నారు? మీకు ఎవరు దయ్యాలు వెలగొట్టమన్నారు? మీకు ఎవరు నేడు ప్రవచనాలు ప్రవచించమన్నారు? అక్రమం చేశారు మీరు. అది వారికి అప్పగించాను అపోస్తులకి, వారు చేశారు, మీరెవరు చేయడానికి? మీకు అధికారం ఇచ్చానా అని అడుగుతాడు ప్రభు ఒక రోజున. అందుకే ప్రభు అంటాడు, అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, మీరు అక్రమం చేశారు, అక్రమం చేయవారలారా నా యొద్ద పొందిన వారితో చెప్పుదును. కాబట్టి ఈ నా మాటలు విని జీవితాలు మార్చుకొని, పద్ధతి మార్చుకొని, ఈ మాట నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును. బండ మీద ఇల్లు అంటే బండ ఎవరంటే ఆ బండ క్రీస్తే. మొదటి కొరింథీ పది నాలుగు, ఆ బండ క్రీస్తే. బండ మీద ఇల్లు, క్రీస్తు మీద ఇల్లు, క్రీస్తు సంఘం అండి అది. కాబట్టి ఈ నా మాటను వీటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. క్రీస్తు సంఘములో ఉన్నవారు నిశ్చింతగా ఉంటారు, ప్రభువు రాకడనే ప్రళయంలో కొట్టుకుపోరు. అయితే క్రీస్తు తన సంఘమును కట్టిన తర్వాత కూడా క్రీస్తు సంఘం అనే పేరును తృణీకరించి మానవ కల్పిత సంఘాలు బైబిల్లో ఉన్న పేర్లే కదా అని పెట్టుకొని రకరకాల సంఘాలు సొంతంగా కట్టుకున్న సంఘాలు ఉన్నవారి గురించి ఇక్కడ చెప్తున్నాడు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడును ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పది, భయంకరమైందని వారితో చెప్పాను. కాబట్టి ప్రియుని వారలారా, క్రీస్తు సంఘము క్రీస్తు కట్టినది. ఆయన స్వయంగా నా సంఘము నేను కట్టుదని చెప్పి కట్టాడు. అది మొదటి శతాబ్దంలో కంప్లీట్ అయిపోయింది. శిష్యుల ద్వారా కట్టాడు, వారి బ్రతికుండను కట్టారు. అది బైబిల్లో ఉంది. ఆ దినములు దాటిన తర్వాత వచ్చిన ఏ సంఘమైనా కానీ అది బైబిల్లో లేనిది. బైబిల్లో లేని సంఘము ఒకే సంఘం బైబిల్ ఉంది, అది క్రీస్తు సంఘం. శరీరం ఒక్కటే అన్నాడు ఎఫెసీ నాలుగు నాలుగులో. శరీరం అంటే సంఘము ఒక్కటే. ఇవన్నీ మానవ కల్పితాలండి, దయచేసి మీరు గమనించండి. కాబట్టి నేడు చెప్పేది ఏంటంటే చాలామంది క్రైస్తవులు నిజమైన క్రైస్తవులను భ్రమలో ఉన్నారు. ప్రభు చాలా డైరెక్ట్ చెప్పాడు, విశాల మార్గం అనేది ఇరుకు మార్గం రండని చెప్తున్నాడు. ప్రభు రాకడ చాలా భయంకరంగా ఉంటుంది. అప్పుడు బాధపడే ప్రయోజనం లేదు. కనుకనే సమయం ఉండగానే మనం సద్వినియోగం చేసుకుని సత్యమును పరిశీలించి పరిశోధించి రూఢి అనిపించుకొని సత్యంలోకి రండి, రక్షణ పొందండి, నిశ్చింతగా ఉండండి. ప్రభు రాకడ మనందరం కలిసి ఆయన ఎదుర్కొని నిత్య జీవాన్ని పొందుతాం. అందరికి వందనములు. దేవుడు మీ అందరిని దీవించుగాక. ఆమేన్.